Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో మార్చ్ ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల్లో DYEO పరీక్షలు అనేవి జరగబోతున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. చాలా కాలం తర్వాత DYEO పరీక్షలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలవ్వడం, వాటికి సంబంధించిన ప్రిలిమ్స్ పరీక్ష ఇప్పటికే పూర్తవడం మనందరికి కూడా తెలిసిందే. మరి మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల్లో మెయిన్స్ పరీక్షలు జరగబోతున్నాయి. కాకపోతే ఈ మెయిన్స్ పరీక్షలకు హాజరవ్వడానికి చాలా మంది ఉపాధ్యాయులకు పదో తరగతి పరీక్షలు అనేవి అడ్డంకిగా మారాయి. అందుచేతనే ఈ DYEO Mains పరీక్షలను వాయిదా వేయాలి అంటూ ఉపాధ్యాయులంతా కోరడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని ఇదివరకటి వీడియోలోని మీ అందరికి కూడా తెలియజేశాం. DYEO పరీక్షలు వాయిదా వేయాలి, మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల్లో జరగబోయే ఈ DYEO Mains పరీక్షలు పదవ తరగతి పరీక్షలు ఉన్నటువంటి కారణంగా వాయిదా వేయాలి అని కొద్దిమంది ప్రభుత్వానికి అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరైతే DYEO పరీక్షలు రాయబోతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో అటువంటి వారికి పదవ తరగతి పరీక్షల ఎగ్జామ్స్ డ్యూటీ నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. DYEO Mains కు హాజరయ్యే ఉపాధ్యాయులకు ఊరట, పదో తరగతి పబ్లిక్ పరీక్షల విధుల నుంచి మినహాయింపు, ఒక వెయ్యి అరవై మందికి వెసులుబాటు. Deputy educational officer D Y E O mains పరీక్షలకు హాజరయ్యే ప్రభుత్వ ఉపాధ్యాయులకు పదో తరగతి పబ్లిక్ పరీక్షల విధుల నుంచి మినహాయింపు ఇచ్చింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీలో DYEO Mains నిర్వహించేందుకు ఏపీపీఎస్సీ షెడ్యూల్ ప్రకటించింది. అయితే మార్చి పదిహేడు నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు పదో తరగతి పబ్లిక్ పరీక్షలు జరగనున్నాయి. పరీక్షల విధులకు ఆటంకం లేకుండా మెయిన్స్ వాయిదా వేయాలని ఉపాధ్యాయులు డిమాండ్ చేస్తున్నారు. అయితే మెయిన్స్ పరీక్షలు వాయిదా కంటే ఎంపికైన ఉపాధ్యాయులను పదో తరగతి పరీక్షల విధుల నుంచి మినహాయింపు ఇవ్వాలని పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాష్ట్ర విద్యాశాఖకు లేఖ రాసింది. పాఠశాల విద్యాశాఖలో పనిచేస్తున్న ఒక వెయ్యి అరవై మంది ఉపాధ్యాయులు మెయిన్స్ కి ఎంపికయ్యారని, వారికి ఈ మినహాయింపు వర్తింపజేయాలని సూచిస్తూ వారి జాబితాను విద్యాశాఖకు పంపింది. దీనికి సానుకూలంగా స్పందించిన రాష్ట్ర విద్యాశాఖ ఒక వెయ్యి అరవై మంది ఉపాధ్యాయులను పబ్లిక్ పరీక్షల విధుల నుంచి మినహాయిస్తూ మెయిన్స్ పరీక్షలకు సెలవు ఇవ్వాల్సిందిగా డిఈఓను ఆదేశిస్తూ ఉత్తర్వులిచ్చింది. ఖాళీగా ఉన్న ముప్పై ఎనిమిది DYEO పోస్టుల భర్తీకి గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నోటిఫికేషన్ ఇచ్చింది. దాదాపు పదిహేడేళ్ల తర్వాత ఇచ్చిన ఈ పోస్టుల భర్తీకి గతేడాది మే ఇరవై ఐదున ప్రిలిమ్స్ నిర్వహించి జూన్లో ఫలితాలు ప్రకటించారు. ఒకటి ఇష్టు వంద విధానంలో Mains కి మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది అర్హత సాధించగా వారిలో ఒక వెయ్యి అరవై మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు. మరి వీరంతా కూడా పరీక్షలు ఉన్నటువంటి కారణంగా మరి డివైఓ పరీక్షలను వాయిదా వేయాలని కోరడం జరిగింది. దానికి సొల్యూషన్ గా మరి ప్రభుత్వం డివైఈఓకు క్వాలిఫై అయినటువంటి ఉపాధ్యాయులకు పదో తరగతి పరీక్షల నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఉపాధ్యాయులంతా కూడా పదో తరగతి పరీక్షలు హాజరు కాకుండానే ఎవరైతే DYEO Mains కు క్వాలిఫై అయ్యారో అటువంటి వారు మరి DYEO పరీక్షలకు మరి హాజరు కావచ్చు. దాంతో పాటు ఓడి సౌకర్యం కూడా కల్పించాలి అని వీరంతా కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. DYEO Mains పరీక్షల కోసం అర్హత గల ఉపాధ్యాయులకు పదో తరగతి పరీక్షల విధుల నుంచి మినహాయింపు ఇవ్వడంపై ఉపాధ్యాయ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. ఉపాధ్యాయులు డిపార్ట్మెంటల్ పరీక్షల ఫండమెంటల్ రూల్ నైన్ ప్రకారం ఓడి ఆన్ డ్యూటీ కల్పించినట్లయితే మెయిన్స్ కు హాజరయ్యే టీచర్లకు ఓడి సౌకర్యం కల్పించాలని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు సివి ప్రసాద్ ప్రభుత్వాన్ని కోరారు. ఇది ఉపాధ్యాయులను ప్రోత్సహించినట్టు అవుతుందని పేర్కొన్నారు. మరి ఓడి సౌకర్యం అనేది ప్రభుత్వం ఇస్తుందా లేదా అనేది అయితే మనం మరికొన్ని రోజులు వేచి చూడాలి. ప్రస్తుతానికైతే DYEO Mains కు క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకైతే పదో తరగతి పరీక్షల విధుల నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మరి ప్రభుత్వం నిన్న ఈ మెమోను కూడా విడుదల చేసింది. మనం ఇక్కడ మెమోను కూడా చూడవచ్చు. ఆ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విడుదల చేసినటువంటి మెమో. మరి దీన్ని Vijayaram Raju, director of school education విడుదల చేశారు. ఎవరైతే పదో తరగతి పరీక్షలు ఉన్నాయి అన్నటువంటి కారణంగా DYEO పరీక్షలకు హాజరు కాలేకపోతున్నారో అటువంటి వారికి మరి మార్చ్ పదిహేను నుంచి మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు జరిగేటటువంటి పదో తరగతి పరీక్షల విధుల నుంచి మరి మినహాయింపు ఇవ్వడం జరిగింది. అలాగే వారు and permit them to avail leave for the main examination of the deputy education post which is scheduled on March twenty six and twenty seventh అని కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం అయితే మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల్లో జరగబోయే పరీక్షలకు వారికి లీవ్ అనేది కూడా శాంక్షన్ చేయండి అని కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎటువంటి లీవ్ ఉపయోగించుకోవాలి అనేది మరి క్వాలిఫై అయినటువంటి DYEO Mains అభ్యర్థుల యొక్క ఇష్టం. మొత్తానికి లీవ్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది అని మనకి ఇచ్చినటువంటి మెమోలో పేర్కొంటే ఇక్కడ మరి ఓడి సౌకర్యం కల్పించాలి అని మరి ఉపాధ్యాయులు కోరుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఓడి సౌకర్యం ఇస్తుందా లేదా అనేది అయితే రానున్న రోజుల్లో తెలియబోతోంది. మరి ఇది appsc dyeo Mains కు సంబంధించి ఉపాధ్యాయులకు ఊరట అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.